కానీ వైశ్యుడికి కానీ కొన్ని జంధ్యాలు తొడుక్కునే జాతులు ఉన్నాయి. ఆ జంధ్యం ఒక దారం పోగు కూడా వాళ్ళు చేసుకోరు, శూద్రులు చేయాల్సిందే. వాళ్ళు ధరించే కాషాయ వస్త్రాలు శూద్రులు చేయాల్సిందే. వాళ్ళు తొడుక్కునే చెప్పులు శూద్రులు చేయాల్సిందే. వాళ్ళు భోజనం చేసే కంచం, పడుకునే మంచం, వాళ్ళు భోంచేసే ధాన్యం శూద్రులు పండించాల్సిందే. బ్రాహ్మడు పొలం దున్నడు, క్షత్రియుడు పొలం దున్నడు. కింది కులాల వాళ్ళే ఆహారం ఉత్పత్తి చేస్తారు, నిత్యావసర సరుకులు ఉత్పత్తి చేస్తారు. ఆ కింది కులాలు లేకపోతే కాళ్ళు విరిగిన వీరుడిలాగా, కాళ్ళు విరిగిన పండితుడిలాగా సమాజం ఉండిపోతుంది. కనుక వాళ్ళందరూ కాళ్లతో సమానం అంటే.